ఇప్పుడు నాకు బాగలేదు, పెన్షన్ పెట్టమంటే పనులే కాలేదు సార్.
ఇక్కడ తిరుగుమ్మా.
ఏందిరా ప్రకాష్,
ఆమెకు సాయం చేయాలి.
రెండు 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 కాదు, ఇద్దరు ఒకే రేషన్ కార్డు ఉన్నప్పుడు అమ్మ కూతురు రెండు పింఛన్లు ఆ టెక్నికల్ ఇష్యూ
ఎవరెవరు?
తల్లికే పెట్టలేని సమయాలు ఇప్పట్లో.
నేను చెప్తాను, ఒక్క నిమిషం చెప్తాను.
నా వరకు ఎవరు చూసుకుంటారు?
ఆమెకు రేషన్ కార్డు అయితే సపరేట్ గా తెచ్చినాం, ఒంటరి మహిళకు అప్లై చేసినాం. పిఎస్ఏ సర్వేలో ఈకేవైసీ ప్రాబ్లం.
నీకు వస్తుంది డబ్బు, డబ్బు వస్తుంది నీకు, ఇప్పిస్తాం, మాదే బాధ్యత.
నాలుగు ఆపరేషన్లు. అవునా సార్?
ఎందుకంటే నీకు ఎందుకంత గ్యారెంటీ ఇస్తానంటే, రేషన్ కార్డులో నువ్వు అమ్మ ఇద్దరు ఉన్నంతసేపు నీకు ఆ గ్యారెంటీ నేను ఇయ్యలేను, ఒకరికే వస్తుంది. రేషన్ కార్డులు తొలగించి పక్కకు వచ్చిన తర్వాత, స్కిప్ చేసిన తర్వాత నువ్వు ఇప్పుడు ఒంటరిదానివి కాబట్టి నీకు పెన్షన్ వస్తుంది. అప్లై చేసినారు, ప్రభుత్వంలో ఒక ఒక లైన్ క్లియర్ అయ్యే దానికోసం వెయిట్ చేస్తున్నాం. దానికోసం నెలకైనా రెండు నెలలకైనా మూడు నెలలకైనా క్లియర్ అవుతుంది, నీ పెన్షన్ వస్తుంది.
ఆపరేషన్ కూడా ఉచితమే సార్. అయితే చేయడం కూడా సార్ వచ్చినాకనే ఒక సంవత్సరం నాలుగు ఆపరేషన్లు అయినాయి. కన్ను చూపు తక్కువ అయిపోయింది, మందులు సరిగా వాడక. అంటే డబ్బులు వీళ్ళు ఎవరు ఇయ్యక నాకు చూపు తక్కువ. రెండు వందల యాభై ఉంది థైరాయిడ్, లో బీపీ ఉంది, నాకు ఆరోగ్యం బాగాలేదు. వీళ్ళంతా ఎవరు చూసుకుంటారు? ఎవరు చూసుకోరు అని ఎంత మందిని అడుగునే నాకు పనిగా కాలే.
ఈశ్వరుడి, ఈ అమ్మకి డబ్బులు ఒక ఐదు వేలు
నాకు ఎంతమంది వచ్చినా
బీదరాళ్ళు సార్ ఆమె.
నేను డబ్బులు ఇస్తాను, ఒక ఐదు వేలు పెట్టుకో, నీకు
ఖర్చు ఉండదు
అవునులేండి
పెన్షన్ ఇప్పిస్తా, పెన్షన్
సమయాలలో.
సర్లేండి సార్, సర్లేండి సార్, సర్లేండి సార్.
ఇప్పిస్తా, ప్రస్తుతానికి ఒక ఐదు వేలు పెట్టుకో, ఏం ఇబ్బంది ఏం లేదులే. రైట్,
అమ్మా, మన అన్న వాళ్ళ చెప్పి సార్కు ఖచ్చితంగా సాయం చేయండి అందరూ. జగన్ సార్ అత్తమ్మా, ఏ సాకు లేదులే.
అమ్మా, అది ఎట్లా సాయం?
ఇదో ఇది పెట్టుకో ఖర్చులకు. ఏం కాదు, ఏడ్చేదేముంది, నేను బువ్వ లేకుండా పెరిగినా తెలుసునా, బువ్వ లేకుండా పెరిగినా, మరి ఇంతటో నెట్టయినా నేను పస్తులతో పెరిగినా నేను.
వచ్చాను సార్.
నన్ను చూడు, ఎక్కడే కానీ ఏడ్చాల్సిన అవసరం లేదు, ధైర్యంగానే ఉండాలి, ఆత్మవిశ్వాసంతో బతకాల.
దాంట్లో ఆయాగా చేసింది.
పేదరికం చూసినోడు అసలైన మనిషి, పేదరికం చూడనోడు మనిషి కాదు నా జీవితంలో. పేదరికం చూసినోడే మనిషి, ఆ వాడే మనిషి, పేదరికం చూసినోడే.
అదేందో రిటర్న్
మనం చూసినాం, అనుభవించినాం, ఏమి కాదు.
రిటర్న్ అవుతుంది. అట్లా పోయి పోయి ఎన్నాళ్ళ రిటర్న్ లెక్క రాదు.
ఈ కన్నమ్మని పిలుచుకొని రా నా దగ్గరకు ఓ రోజు, నువ్వు రా, నీకు ఏదైనా సాయం కావాలంటే చేస్తా. ఎందుకు రాలే?
రాలే సార్ నాకు పింఛన్. నాకు
ఎవరా ప్రకాష్?
కొత్తగా వచ్చి చేరింది ఇక్కడ ఏమో ఒక ఆరు నెలల కిందట. ఈమె ఎక్కడి నుంచి వచ్చిందో కూడా తెలియదు.
నాకు
రేషన్ కార్డు పెట్టినాము, రేషన్ కార్డు పెట్టినాము, మాకు ఎంఆర్ఓ గారి లైన్లో ఉంది.
ఫ్యాన్ గుర్తు వేయండి అమ్మా. ఏమి ఏడున్నావు ఇంతకుముందు?
ఇంతకుముందు అతన్ని ఉద్దంబరిలోకి వెళ్ళినా సార్. నెలలు నేను వచ్చి ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది.
ఎన్నాళ్ళు నీటికి వచ్చి పెట్టినారంటలే.
రేషన్ కార్డు పెట్టినా ఎంఆర్ఓ గారి లైన్.
పెట్టినా రాలే సార్ నాకు.
ఇప్పించే బాధ్యత నాది.
నాకు ఎవరు పెట్టే దిక్కు లేదు సార్.
నీకు మాట చెప్తా వింటావా?
నాకు వస్తే ఇస్తుండాలి
ఈ నేను చెప్తా ఒక మాట వింటావా? ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత అయినా కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే వస్తుంది, నీకు అప్లై చేసినారు వస్తుంది, నీకు ఇప్పించే బాధ్యత మాది. అన్ని అర్హతలు ఉన్నాయి కదరా, ఏం లేవు, నీకు ఇప్పించే బాధ్యత నేను. ఒకటి మాట నమ్ము, ఈ ప్రభుత్వం మళ్ళా వచ్చిన తర్వాత నీకు పెన్షన్ గన ఆరు నెలల కాలంలో రాకపోతే గన ప్రతి నెల పెన్షన్ నేను ఇస్తా నీకు, నా డబ్బు ఇస్తా, జీవితం అంతా ఇస్తా నీకు.
లెక్క సొంత లెక్క ఇచ్చాడు.
ఆరు నెలలు ఆగు, నాది బాధ్యత. ఈ మన మళ్ళా వాడైతే నువ్వు పెన్షన్ రాకపోయినా వాని దగ్గరికి పోవాలా, పెన్షన్ ఇప్పించుకునే దానికి వాని దగ్గరికి పోవాలా, వాడు పలకపోతే నా దగ్గరికి రావాలా. ఆరు నెలల లోపల పెన్షన్ రాకపోతే వాడిని పిలుచుకొని నా దగ్గరికి రా, ఆరు నెలలకు ఒకసారి నీకు పెన్షన్ ఇస్తా అంట. నమ్ము నా మాట. ఏమ్మా అంతమంది ఆడున్నావు
ఇక్కడనే ఉన్నా సార్. అసలు మేము ఆళ్ళగడ్డలో లేనే లేము సంసారం.
ఉండు మా ఉండు చెప్తా. అక్కడ మ్యాపింగ్ అయినప్పుడు పిఎస్ఎస్ సర్వే అని ఒకటి ఉంటుంది, దానివల్ల టెక్నికల్ ఇష్యూ ఇప్పుడు పెట్టినాం, ఆల్రెడీ ఆర్డీఓ లాగిన్లో ఉంది.
ఇప్పుడు పెట్టినారు కూడా కా స్థలానికి పెట్టినారు కదా నిన్ను పిలిపించి.
వస్తుందమ్మా, నీకు ఇంటి స్థలం ఇప్పించే బాధ్యత నాదే, నా మాట నమ్ము.
వీళ్ళందరి టెన్షన్ ఏంటంటే సార్, ముందు వచ్చిన ఇప్పుడు రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి కదా, వీళ్ళకి ఇంకా పట్టా డిస్ట్రిబ్యూట్ కాకుండా మా చేయలేదని టెన్షన్ అంతే.
నీకు పట్టా వస్తుంది, నీ పేరుతో రిజిస్టర్ చేసి ఇస్తారు, నేనే బాధ్యత. నమ్ముతావా? నమ్ముతావా అంటే
ఏమో సార్ వచ్చు.
అదే ఆ అపనమ్మకమే వద్దు, ఆ అపనమ్మకమే వద్దు. నీకు అర్హత ఉందా లేదని వాడిని అడిగినా నేను, అర్హత ఉంది అని చెప్పినారు వాళ్ళు. అర్హత ఉంది కాబట్టి నీకు ఏం మాట ఇస్తానా నేను? నీకు ఇంటి పట్టా ఇప్పించే బాధ్యత, కాగితం నీ చేతుల్లో రిజిస్టర్ చేసి ఇచ్చే బాధ్యత నాది. నా మాట నమ్ము, సరేనా? రైట్.
కర్ణమ్మ సార్.
జగన్ ఓటేయండి అయ్యా, తప్పకుండా సాయం చేయండి అమ్మా. ఎంత ఈ ఆటో?
మూడున్నర లక్ష అయ్యా.
బాగుంది ఈ ఆటో, కొత్తదా?
వస్తుంది. పాత బండి ఉన్నప్పుడు వాహనమిత్ర ఇచ్చినారు సార్. ఈ బండి వచ్చాక సచివాలయంలో ఉంటే ఇయ్యలే. డేట్ ఆఫ్ బర్త్ వారాలు
ఎప్పుడు కొన్నావు ఈ బండి?
ఏడు నెలలు సార్.
ఏడు నెలలు, మూడున్నర లక్ష అంతా ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ రోడ్డు మీదకి వచ్చేదానికి. బాగుంది బండి ఇది ఆటో.